Hi friends, welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామినేషన్కి సంబంధించి డిస్కస్ చేద్దాం. సో మనకు ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారో ఒక క్లారిటీ ఉంటే మన ప్రిపరేషన్ ప్లాన్ కూడా చాలా ఈజీ అవుతుంది. సో ఆల్రెడీ మనకు కొన్ని ఫేక్ వెబ్ నోట్లు ఇప్పటికే వైరల్ అవుతున్నాయి. ఈ వెబ్ నోట్ మనకు వన్ వీక్ బ్యాకే వచ్చింది. ట్వెల్త్ జూన్ నుండి ఆగస్ట్ ఫిఫ్త్ వరకు మనకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నట్టు ఒక ఫేక్ వెబ్ నోట్ వచ్చింది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కనుక మీరు సోషల్ మీడియాలో చూసినట్లయితే ఫస్ట్ RRB secendrabad కానీ ఆర్ఆర్బి చెన్నై కానీ ఏదో ఒక జోన్ మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కన్ఫర్మ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి ఈ ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు? లాస్ట్ టైం కండక్ట్ చేస్తారంటే అలాంటి అవకాశం లేదు. లాస్ట్ టైం కరోనా ఉంది కాబట్టి కరోనా తర్వాత లాక్డౌన్ అనంతరము వివిధ బ్యాంకింగ్ ఎగ్జామ్స్, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఇవన్నీ కండక్ట్ చేసిన తర్వాత లాస్ట్కి గ్రూప్ డి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. సో ఇప్పుడు అంత టైం ఇప్పుడు పట్టే అవకాశం లేదు. సో మరి ఎప్పుడు ఉంటుందంటే దీనికి ముందు మనకు కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుందండి. సో ప్రాసెస్ ఏంటంటే మనకు స్క్రూటినైజేషన్, దాదాపు ఒక కోటి అప్లికేషన్ మనకు దీనికి సంబంధించి వచ్చి ఉంటాయి. సో ఈ అప్లికేషన్లు అన్నీ స్క్రూటినైజేషన్ చేయాలి. సో స్క్రూటినైజేషన్ చేసిన తర్వాత మనకు అప్లికేషన్ స్టేటస్ కూడా ఇస్తారు. సో ఇది నేను ఇక్కడ ఆర్పిఎఫ్కి సంబంధించి చూపిస్తున్నాను. ఇక్కడ ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని కనిపిస్తుంది కదా, ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని మనకు ఈ అప్లికేషన్ స్టేటస్ గ్రూప్ డికి సంబంధించి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ మంత్లోనే మనకు ఎగ్జామినేషన్కి సంబంధించిన టైం టేబుల్ కూడా అనౌన్స్ చేస్తారండి. ఈ అప్లికేషన్ స్టేటస్ కనుక వచ్చిందంటే మనం ప్రిపరేషన్ మళ్ళీ రివిజన్ చేయాలి. అదేవిధంగా మోడల్ టెస్ట్ పేపర్లు లాంటివి రాయడం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ స్టేటస్ రాకముందు ఎగ్జామినేషన్ డేట్లు అనేది అసలే రావండి. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోండి. అప్లికేషన్ స్టేటస్ వచ్చిన తర్వాతనే ఎగ్జామినేషన్ డేట్లు అనేది మనకు అనౌన్స్ చేస్తారు. సో అప్లికేషన్ స్టేటస్ అనౌన్స్ చేసిన తర్వాత సెంటర్స్ అవైలబిలిటీని బట్టి మనకు ఎగ్జామినేషన్ డేట్లు అనేది ఉంటాయి. సో ఈ ఎగ్జామినేషన్లో పెద్ద ఎత్తున చాలా ఎక్కువ రోజులు fifteen days twenty days conduct చేసే ఎగ్జామ్స్ ఓన్లీ ఆర్ఆర్బి, అదేవిధంగా ఆ తర్వాత ఎస్ఎస్సి నుండి మాత్రమే ఈ విధమైన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. సో ఇప్పుడు రీసెంట్గా మనకు ఎస్ఎస్సి నుంచి ఎలాంటి ఎగ్జామ్స్ అయితే లేవు. దీని తర్వాతనే వచ్చే నోటిఫికేషన్లు ఏమైనా కండక్ట్ చేస్తారంటే గ్రూప్ డి తర్వాతనే కండక్ట్ చేస్తారు ఇక. సో మరి ఎస్ఎస్సి నుంచి దాదాపు అన్ని ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో మన ఆర్ఆర్బి నుంచి ఏమైనా ఎగ్జామ్స్ ఉన్నాయంటే రీసెంట్గా మనకు ఏఎల్పి అదేవిధంగా జేఈకి సంబంధించిన డేట్స్ అనౌన్స్ చేశారు. ఇది సిబిటి టూకి సంబంధించి ఈ రెండు మనకు ఈ మార్చిలోనే కంప్లీట్ అయిపోతాయి. ఇక తర్వాత ఆర్ఆర్బి నుంచి వచ్చిన అతిపెద్ద నోటిఫికేషన్ మనకు ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్. సో ఈ రెండు నోటిఫికేషన్లకు సంబంధించి మనకు కోటి ఇరవై లక్షల అప్లికేషన్ వచ్చినట్టుగా మనకు రీసెంట్గా న్యూస్ వచ్చింది. సో ఈ ఎగ్జామ్ అనేది మనకు ఏప్రిల్ ఈ ఏప్రిల్ ఎండింగ్ మే ఫస్ట్ వీక్లో కండక్ట్ చేస్తారని వార్తలు వస్తున్నాయి. దాదాపుగా అవే ఫైనల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎంత లేదా మనకు మేలో ఈ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ సిబిటి వన్ కంప్లీట్ అయితే అయిపోతుంది. సో ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్కి సంబంధించి మనకు సిబిటి టూ కూడా ఎగ్జామ్ ఉంటుంది. సో సిబిటి వన్కు సిబిటి టూకు పెద్ద వేరియేషన్ ఏమి ఉండదండి. సో రీసెంట్గా మీరు ఏఎల్పి చూసుకున్నట్లయితే సిబిటి వన్ రిజల్ట్ ఇవ్వకముందే సిబిటి టూ డేట్లు అనౌన్స్ చేసేసారు. సో కాబట్టి దీన్ని బట్టి చూసినట్లయితే మనకు ఆర్ఆర్బి గ్రాడ్యుయేట్ అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించిన సిబిటి వన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సిబిటి టూ కూడా త్వరలోనే కండక్ట్ చేస్తారు. సో ఆ తర్వాత ఈ రెండు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనకు ఎస్ఎస్సి నుంచి ఎలాంటి నోటిఫికేషన్ లేదు కాబట్టి గ్రూప్ డి మీదనే మనకు పడతారు. సో గ్రూప్ డి నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామ్ అనేది దాదాపుగా మనకు నాలుగు నెలల తర్వాతే ఉంటుంది. నాలుగు నెలల్లో మీరు మ్యాక్సిమం మీకు సాధ్యమైనంత సిలబస్ను కంప్లీట్ చేయాలి. జనరల్ సైన్స్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు. సో వీటిని కంప్లీట్ చేయాలి. వన్స్ అప్లికేషన్ స్టేటస్ కనుక మీకు ఇచ్చిన తర్వాత మీ సిలబస్ని రివిజన్ చేయాలి, మోడల్ టెస్ట్ పేపర్లు కూడా రాయాల్సి ఉంటుంది. దాదాపుగా జూలై నుంచి ఆగస్ట్ అండి, జూలై నుంచి ఆగస్టులో మనకు మ్యాక్సిమం ఎగ్జామినేషన్కి సంబంధించిన డేట్లు అనేది అనౌన్స్ చేస్తారు. సో రీసెంట్గా ఆర్పిఎఫ్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు. ఆర్పిఎఫ్ ఎగ్జామ్ అనేది మనకు ఏడు నుంచి ఎనిమిది నెలల టైంలో కండక్ట్ చేశారు. కాకపోతే దానికి అంత టైం ఎందుకు పట్టిందంటే మధ్యలో లోక్సభ ఎలక్షన్స్ మూడు నెలలు వచ్చింది. మూడు నెలలు లోక్సభ ఎలక్షన్లే దేశవ్యాప్తంగా జరిగినాయి కాబట్టి మనకు అంత టైం అయితే పట్టింది. సో గ్రూప్ డికి సంబంధించి అంత టైం పట్టే అవకాశం కూడా లేదు. వేరే నోటిఫికేషన్లు కూడా ఏమీ లేవు, దాదాపుగా మన స్టేట్లో కూడా లేవు, అదేవిధంగా సెంట్రల్లో కూడా ఏ నోటిఫికేషన్ అనేది లేవు. ఇంత పెద్ద మనకు జూలై నుంచి ఆగస్టు మధ్యలో ఈ గ్రూప్ సంబంధించిన ఎగ్జామ్స్ అనేది తప్పకుండా కండక్ట్ చేస్తారండి. సో ఎవరైతే తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతారో వాళ్ళు ఎన్సీఈఆర్టీ బుక్స్ తెలుగులో కూడా ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో అవైలబుల్గా ఉన్నాయి. సో తెలంగాణ వారు ఎవరైనా ఉంటే కోటి, హైదరాబాద్లో కోటిలోకి వెళ్తే మీకు ఆ బుక్స్ దొరుకుతాయి. లేకపోతే మీకు ఎవరైనా ఏపీ నుంచి ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఎన్సీఈఆర్టీ తెలుగు మీడియం బుక్స్ మీకు దొరుకుతాయి. వాళ్ళు ఒక one side Telugu medium, one side English మీడియంలో ప్రింట్ చేసి స్టూడెంట్స్కి అయితే ఇచ్చారు. సో ఆ బుక్స్ను మీరు తెప్పించుకొని చదువుకున్నట్టయితే మీకు చాలా వరకు యూజ్ ఉంటుంది. అన్ని సింగిల్ లైన్ క్వశ్చన్సే వస్తాయండి. రీసెంట్గా నేను ఆర్పిఎఫ్ ఎగ్జామ్ రాసినప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్కే సింగిల్ లైన్ క్వశ్చన్స్ ఇచ్చారు. బేసిక్ మోడల్ అర్థమెటిక్ రీజనింగ్ అయితే ప్రతి దానికి ఒక బేసిక్ మోడల్ అనేది ఉంటుంది, కానీ స్టార్టింగ్ మోడల్ ఆ మోడల్లోనే క్వశ్చన్స్ వస్తాయి. బాగా డెప్త్గా క్వశ్చన్ కూడా ఏం రావట్లేదు, చాలా ఈజీ. డెబ్బై మార్కులు కనుక మీరు స్కోర్ చేసినట్లయితే, సెవెంటీ పై కనుక స్కోర్ చేసినట్లయితే మీకు జాబ్ అనేది గ్యారంటీ అండి. ఇది సో ప్రిపేర్ అయితే కండి. So thank you friends, thank you.